ఈ వీడియోలో నేను మీకు 36 సైజ్ బ్లౌజ్ కటింగ్ అనమాట వివరంగా ఎలా కట్ చేసుకోవాలో చెప్తాను. ముందుగా అయితే హ్యాండ్స్కి అయితే తీసుకుందాము. ఇదండి క్లాత్, ఈ హ్యాండ్స్కి వస్తుంది కాబట్టి దీన్ని మడిచి కుట్టేసుకుంటాము. ముందు హ్యాండ్స్ కట్ చేసుకుందాం. ఒక హాఫ్ ఇంచ్ అయితే హ్యాండ్స్కి. ఇవి మెజర్మెంట్ అండి, ఆది బ్లౌజ్ లేదు, మెజర్మెంట్ బట్టి నేను బ్లౌజ్ అయితే కుడుతున్నాను అనమాట. కట్ చేస్తాను చూడండి, ఇది మెజర్మెంట్. దీన్ని బట్టి బ్లౌజ్ ఎలా కట్ చేస్తానో చూడండి. హ్యాండ్ పొడవు వచ్చేసి 5 ఇంచులు. ఇక్కడికి స్ట్రైట్గా ఒక లైన్ గీసేసుకొని 3 ఇంచులు చంక డౌన్ అయితే చేసేసుకోండి, లేదా 3 ఇంచులు చేసుకోండి. ఇక్కడ నుంచి 2 ఇంచులకు ఒక మార్క్ చేసుకొని ఈ విధంగా ఇప్పుడు మీకు చూపించాను కదా, ఈ విధంగా హ్యాండ్ అయితే తీసేసుకోవాలి. కరెక్ట్గా వస్తుంది, హ్యాండ్ కూడా పర్ఫెక్ట్గా ఉంటుంది. దీన్ని అయితే ఇలాగా కట్ చేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసేసుకున్న తర్వాత కొంచెం అంటే కొంచెం లోతు ఇక్కడ వరకు వచ్చేసి ఆపేయాలి. ఇక్కడ ఒక కట్ పెట్టుకోండి, హ్యాండ్ లోతు కాడ ఒక కట్ పెట్టుకోండి, ఎందుకంటే ఇది లోతు అని తెలుస్తుంది, ఇది మిడిల్ పార్ట్ అని తెలుస్తుంది కాబట్టి. నెక్స్ట్ బ్లౌజ్ స్ట్రైట్ కటింగ్ ఏనండి, క్రాస్ కటింగ్ అయితే కాదు, స్ట్రైటే కట్ చేస్తున్నాను. ఇప్పుడు ఇలాగా స్ట్రైట్గా వేసుకుంటున్నాను క్లాత్ని. ఈ విధంగా వేసుకొని ఒక హాఫ్ ఇంచ్ కింద ఖర్చు కోసము. చెస్ట్ లూజ్ వచ్చేటప్పటికి ఇది 36 కాబట్టి 9 ఇంచులు 9 ఇంచులు పెడుతున్నాను చెస్ట్ లూజు. ఒక 2 ఇంచులు ఖర్చు కోసం ఈ విధంగా మనము గీసుకోవాలి. తర్వాత బ్లౌజ్ పొడవు వచ్చేసేసి 14.5 ఇంచులండి. ఈ హాఫ్ ఇంచ్ వదిలేసేసి అక్కడి నుంచి 14.5 పెట్టాలి ఇక్కడికి. ఈ విధంగా మనం గీసేసుకోవాలండి. నెక్ వచ్చేటప్పటికి నెక్ వచ్చేసేసి 2.5 ఇంచులు. అలానే నిన్న లైవ్ పెట్టానండి, చాలా బాగా సపోర్ట్ చేశారు. ఈరోజు కూడా 9 గంటలకు కానీ 9:30 కానీ లైవ్కి వస్తాను. ఏదైనా డౌట్స్ ఉండేవాళ్ళు రావచ్చు, అడగచ్చు టైలరింగ్ గురించి. 2.5 నెక్, 3 ఇంచులు షోల్డరు, ఓకేనా. చంక డౌన్ వచ్చేసేసి 5.5. ఈ విధంగా అయితే మనము గీసేసుకోవాలి. బ్యాక్ నెక్ డీప్ వచ్చేటప్పటికి 9.5, మరీ డీప్ కాదు మరీ పైకి కాదు, ఇలాగా ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా ఇక్కడ నెక్ అయితే గీసేసుకున్నానండి. 10 ఇంచులు పెడుతున్నానండి, మరి 9.5 అంటే పైకి ఉంటుంది. ఈ విధంగా పెట్టేసుకొని ఈ విధంగా కట్ చేసేసుకోవాలి. ఇది బ్యాక్ పార్ట్ అన్నట్టు. ఫ్రంట్ పార్ట్ దీన్ని బేస్ చేసుకొని కట్ చేస్తానండి. క్రాస్ కటింగ్ కాదండి, స్ట్రైట్ కటింగ్ అని మనకి క్రాస్ స్ట్రైట్ అనేది ఫ్రంట్ పార్ట్లోనే మనకి తెలుస్తుంది అనమాట. ఈ అక్షరాలు అనేటివి లేకుండా పక్కకు తీసేసుకొని ఈ విధంగా అయితే పెట్టేసుకున్నాను. పెట్టేసుకున్న తర్వాత చెస్ట్ పొడవు వచ్చేటప్పటికి 13 ఇంచులు వచ్చిందండి. ఈ పైన హాఫ్ ఇంచ్ వదిలేసుకొని పెట్టుకోవాలి. 13 ఇంచులు ఇక్కడికి వచ్చింది. దీన్ని ఇలాగా మడతేసుకోవాలి. ఫీడింగ్ అనమాట, అంటే చిన్నపిల్లలు ఉన్నారనమాట, పాలు ఇచ్చేవాళ్ళు కాబట్టి చెస్ట్ కొంచెం ఎక్కువే ఉంటుంది. ఇక్కడ నుంచి ఇక్కడికి ఇచ్చేసిన తర్వాత ఫ్రంట్ నెక్ వచ్చేటప్పటికి 6.5 ఇంచులండి. ఇంక ఈ విధంగా అవుట్ సైడ్ మొత్తం కూడా తీసేస్తున్నా, ఫ్రంట్ నెక్తో సహా అవుట్ సైడ్ కూడా తీసేస్తున్నా నీట్గా. ఇవన్నీ కూడా సండేకి ఇచ్చేయాలండి. రేపు ఒక్కరోజే టైం ఉంది నాకు, కుట్టేసేయాలి. మళ్ళీ ఊరెళ్ళేది ఉంది కదా, అందువల్ల కొంచెం ముందుగానే ఇచ్చేస్తున్నాను అనమాట. ఈ విధంగా బ్యాక్ పార్ట్ అయితే తీసేసేసి ఇప్పుడు ఇక్కడి నుంచి ఒక 2 ఇంచులు ఇట్లా పైకి పెట్టుకోవాలి. ఇక్కడి నుంచి ఇక్కడికి 3 ఇంచులు పెట్టుకోండి, సరిపోతుంది, ఏం కాదు. 2 ఇంచులు ఈ విధంగా మనం క్రాస్ అనేది తీసుకున్నామంటే పర్ఫెక్ట్ వస్తుంది. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి ఒక హాఫ్ ఇంచ్ అయితే మనం లోతు అయితే తీసుకోవాలండి కంపల్సరీ. హాఫ్ ఇంచ్ లోతు కూడా ఇక్కడ నుంచి తీసుకోవాలి. 2.5 ఇంచుల దాకా వదిలేసుకొని అక్కడి నుంచి లోతు అనేది తీసుకోవాలి. ఇక్కడ 2 ఇంచులు ఆపేయాలి. అంటే ఇక్కడ మనకి సైడ్స్ కుట్లు పోస్తాం కదా, అక్కడ దాకా వెళ్ళకూడదు, మళ్ళీ సైడ్ జాయింట్ అప్పుడు తేడా వస్తుంది. ఓకేనా? ఈ విధంగా ఇక్కడ కట్ చేసేసుకోవాలి. ఇక్కడ కూడా ఇక్కడ 2 ఇంచెస్ కాడ ఒక డాట్, ఫ్రంట్లో అయితే లోతు తీసుకోవాలి చెప్పాను కదండి. ఇక్కడ నుంచి ఇంతే ఈ విధంగా కట్ చేసేసుకొని ఇక్కడైతే మనం కట్ పెట్టేసుకోవాలి. ఇంతే, ఫ్రంట్ పార్ట్ కటింగ్ అయితే పర్ఫెక్ట్ అయిపోయినట్టు. ఇప్పుడు షేప్ బెల్ట్ చూపిస్తాను మీకు, గీసి చూపిస్తానండి. మళ్ళీ బ్లౌజ్ ఏంటంటే బ్లౌజ్ కట్ చేయాలి కదా, నేను వీలు కాదు నాకు, కట్ చేయను, చూపిస్తాను. ఇక్కడ నుంచి అనుకోండి, ఇదిగోండి 3.5 ఇంచులు, పైన కింద 6 ఇంచు 6 ఇంచు ఖర్చులతో కలుపుకొని ఇక్కడైతే 2.5 తీసుకుంటున్నాను. చివరి వచ్చేటప్పటికి 3 ఇంచులు, పైన ఒక హాఫ్ ఇంచు కింద ఒక హాఫ్ ఇంచు పోతే 2 ఇంచులే వస్తుందండి సైడ్ మనకి. ఈ విధంగా షేప్ బెల్ట్ అనేది తీసుకున్నామంటే కరెక్ట్గా వచ్చేస్తుంది, పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఓకేనా? నచ్చినట్టయితే లైక్ చేయండి, ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. లైవ్లో అయితే చెప్పడానికి ట్రై చేస్తాను. 9:30కి లైవ్కి అయితే వస్తానన్నమాట. ఏమన్నా డౌట్స్ ఉంటే వచ్చి అప్పుడు అడగచ్చు, చెప్తాను.